హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఒక్కసారైనా ఇంట్లో ఇలా పూజ చేసి చూడండి. దేవుడిని మనస్ఫూర్తిగా మొక్కితే చాలు, కోరిన కోరికలను తీరుస్తాడని హిందువుల నమ్మకం. మన హిందూ మతంలో పూజలకు చాలా ప్రాముఖ్యత ఉంది. అయితే చాలామంది ఎన్ని పూజలు చేసినా ఫలితం లేదని బాధపడుతూ ఉంటారు. మీరు చేసే పూజల వల్ల పుణ్య ఫలితం దక్కట్లేదంటే మీరు చేసే పూజలో ఏవో చిన్న తప్పులు చేస్తున్నారని అర్థం. కాబట్టి ఇంట్లో పూజ చేసేటప్పుడు స్త్రీలు ఖచ్చితంగా కొన్ని నియమాలు తెలుసుకోవాలి. కాబట్టి వాటిని అనుసరించి పూజ చేస్తే మాత్రం మీ ఇంట్లో ఖచ్చితంగా దేవతలు తిరుగుతూ ఉంటారు. దీని ద్వారా మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా సిరి సంపదలతో ఆరోగ్యంగా జీవిస్తారు. ఇంట్లో ఏ విధంగా పూజ చేస్తే పుణ్య ఫలితం పొందవచ్చు, పూజ చేసేటప్పుడు ఏ నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మీ పూజా గది ఎల్లప్పుడూ ఈశాన్య దిశలోనే ఉండాలి. ఈశాన్య దిశలో కుదరని వారు తూర్పు దిక్కున కానీ ఉత్తర దిక్కుల్లో కానీ నిర్మించుకోవచ్చు. పూజ చేయడానికి అనువైన సమయం బ్రహ్మ ముహూర్తం మరియు సంధ్యా సమయం. బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయడం వల్ల మనం అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. బ్రహ్మ ముహూర్తం అంటే తెల్లవారుజామున 3 నుంచి 5 గంటల మధ్య సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అని అంటారు. బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయలేని వారు ఉదయం 10 గంటల లోపు పూజ పూర్తి చేయాలి. మధ్యాహ్నం సమయంలో మాత్రం పూజ చేయకూడదు. మధ్యాహ్నం సమయంలో పూజ చేస్తే మీ ఇంట్లోకి దుష్ట శక్తులు వస్తాయి. లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులలో శంఖం ఒకటి. కాబట్టి మీ పూజా గదిలో శంఖాన్ని ఉంచడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. పూజా గదిలో శంఖాన్ని పెట్టాలనుకునేవారు శుక్రవారం రోజున పూజా గదిలో శంఖాన్ని ఉంచడం మంచిది. దీపారాధన చేసేందుకు కొన్ని పద్ధతులు ఉన్నాయి. దీపం వెలిగించే ముందు నూనె పోసిన తర్వాతే వత్తులు వేయాలి. దీపం కుందు కింద ఒక చిన్న పళ్ళెం కానీ తమలపాకు కానీ పెట్టాలి. దీపం కింద ఆధారం లేకుండా పెట్టకూడదు. అగ్గిపుల్లతో నేరుగా వత్తులని వెలిగించకూడదు. దీపం వెలిగించిన తరువాత దీపానికి బొట్టు పెట్టి అక్షితలు పువ్వులు వేసి నమస్కరించాలి. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా గేదె నెయ్యితో దీపారాధన చేయకూడదు. దేవుని పూజలో అరటికాయలు నైవేద్యంగా పెడితే శ్రీమంతులు అవుతారట. ద్రాక్ష పండ్లను దేవునికి నైవేద్యంగా పెడితే సుఖ సంతోషాలు కలుగుతాయి. జామ పండును నైవేద్యంగా పెడితే సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే దాంపత్య కలహాలు తొలగిపోతాయి. దేవుడికి పెట్టే నైవేద్యాన్ని ఎల్లప్పుడూ తమలపాకు మీదే పెట్టాలి. తమలపాకు మీద పెట్టిన నైవేద్యాన్ని మాత్రమే దేవుడు స్వీకరిస్తాడు అని గుర్తుంచుకోండి. పూజ చేసే సమయంలో వచ్చి రాని మంత్రాలు చదవకూడదు. తప్పుగా మంత్రాలను చదివితే సానుకూల ఫలితాలు రావు. మీ ఇంట్లోని పూజా గదిలో బల్లి కనిపిస్తే అది చాలా శుభ సంకేతంగా పరిగణించాలి.
పూజా గదిలో శంఖాన్ని ఉంచితే సకల దేవతల ఆశీర్వాదాలు లభిస్తాయి. పూజా గది విడిగా లేనివారు పూజా గదిలో పంచముఖ హనుమంతుని ఫోటోను పెట్టకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం తాబేలు విగ్రహాన్ని మీ పూజా గదిలో ఉంచితే ఆర్థిక సమస్యలు దూరమై సంపదలు పెరుగుతాయని నమ్మకం. ముఖ్యంగా పౌర్ణమి రోజున తాబేలు విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకుంటే మంచిది. మీ ఇంటి ముందు ఖచ్చితంగా తులసి మొక్క ఉండాలి. ప్రతిరోజు ఉదయం తులసి మొక్కకు నీళ్లు పోసి తులసి కోటకు నమస్కారం చేస్తూ మనసులో మీ కోరికలను కోరుకుంటే అవి ఖచ్చితంగా నెరవేరుతాయి. ఆదివారం రోజున తులసి మొక్కకు నీళ్లు పోయకూడదు. ఆదివారం నాడు పొరపాటున కూడా తులసి మొక్క ఆకులను తుంచకూడదు. ఒకవేళ అలా చేస్తే మీ ఇంటికి అశుభ ఫలితాలు వస్తాయి. శుక్రవారం రోజున తులసి మొక్కకు ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా ఇంట్లో ఆడవాళ్ళు చేసే పూజ కన్నా మగవాళ్ళు చేసే పూజకి 1000 రెట్ల పుణ్య ఫలితం దక్కుతుందట. శుక్రవారం సాయంత్రం కర్పూరం వెలిగించి లక్ష్మీదేవికి హారతి ఇచ్చి మీకు ఏదైనా కోరిక ఉంటే అమ్మవారికి చెప్పుకోండి. ఇలా చేస్తే కొద్ది రోజుల్లోనే మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. పూజ చేసే సమయంలో పూజకు ఉపయోగించే పూలు కింద పడితే వాటిని పూజలో ఉపయోగించకూడదు. వాసన చూసిన పూలను కూడా పూజకు వాడకూడదు. వంటగదిలోని వంటకు వాడే పసుపును దేవుడి పూజలో వాడకూడదు. పూజా గదిలో శివలింగం ఉంటే మీ ఇంటికి ఐశ్వర్యం కలుగుతుంది. పెద్ద శివలింగాన్ని పూజా గదిలో పెట్టకూడదు. అలాగే శివలింగం పూజా గదిలో ఉంటే ప్రతిరోజు తప్పనిసరిగా అభిషేకం చేసి నైవేద్యం సమర్పించాలి. ఎటువంటి ఆటంకాలు వచ్చినా ఇంటిలోని వారు ఎవరో ఒకరు తప్పనిసరిగా అభిషేకం చేయవలసిందే. ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు ఎవరికీ పూజ చేయడం కుదరని పక్షంలో శివలింగాన్ని బియ్యం బస్తాలో పెట్టాలి. పూజలో ఉపయోగించిన పూలను మరునాడు ఉదయం తప్పనిసరిగా తీసేయాలి. స్త్రీలు జుట్టు విరపోసుకొని పూజ చేయకూడదు. అలా చేస్తే తమ భర్తకి మంచిది కాదట. అన్ని రోజుల కంటే శనివారం చేసే పూజకి చాలా శక్తి ఉంటుంది. శనివారం రోజున పెళ్ళైన స్త్రీలందరూ ఖచ్చితంగా ఇంట్లో పూజ చేయాలి. ఈరోజు పూజ చేసేటప్పుడు మీ పూజా గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాల సమర్పించి బియ్యం పిండితో ఒక చిన్న ప్రమిద తయారు చేసి అందులో నువ్వుల నూనె పోసి వెంకటేశ్వర స్వామి పటం ముందు దీపం వెలిగిస్తే చాలు. వెంకన్న కృప వల్ల మీ జీవితంలో ఏ కష్టాలు రావు. చాలామంది శనివారం ఉపవాసం ఉంటారు. ఉపవాసం ఉండేవాళ్ళు మాత్రం ఇంట్లో ఖచ్చితంగా పూజ చేయాలి. మీరు ఉపవాసం ఉన్న రోజున పూజ చేయలేకపోతే మీరు చేసే ఉపవాసానికి పుణ్య ఫలితం దక్కదు. మల్లె పువ్వులతో దేవునికి పూజిస్తే మీకున్న అనారోగ్య సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి.
మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. గన్నేరు పూలతో దేవుణ్ణి పూజిస్తే వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. నందివర్ధనం పూలతో శివుడిని పూజిస్తే మీ జీవితంలో సుఖ సంతోషాలు లభిస్తాయి. దేవుని పూజలో మొగ్గలను ఉపయోగించకూడదు. ఎవరైనా దేవుని పూజలో మొగ్గలను వాడుతారో వారి చిన్నపిల్లలకు అనారోగ్య సమస్యలు వస్తాయి. పురాణాల ప్రకారం శివుడు మరియు పార్వతీదేవి సాయంత్రం సమయంలో భూమిపై సంచరిస్తారట. కాబట్టి శివపార్వతుల ఆశీర్వాదం పొందాలనుకునేవారు సాయంత్రం పూజ చేయాలి. ఉదయం కన్నా సాయంత్రం చేసే పూజకు చాలా శక్తి ఉంటుంది. ఎవరైతే సాయంత్రం పూట పూజ చేస్తారో వాళ్ళకి ఏ కష్టాలు రాకుండా శివపార్వతులు అనుక్షణం కాపాడుతూ ఉంటారు. ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి.